హలో అండి, ఈరోజు వీడియోలో ఒక బియ్యం పిండి ఉంటే చాలు కరకరలాడే murukulu నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత గుల్లగా వచ్చాయో. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు అండ్ పావు కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు బియ్యం పిండికి చూపిస్తున్నాను. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, స్పైసీకి తగ్గట్టు ఒక టీ స్పూన్ వరకు కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని నీటిని బాగా మరిగించుకోవాలి, రోలింగ్ బాయిల్ అయ్యే వరకు. ఇలా బాగా మరిగేటప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక కప్పు నిండా బియ్యం పిండి వేసుకోవాలి. నార్మల్గా షాప్లో దొరికి పొడి బియ్యం పిండి అండి. ఈ బియ్యం పిండి వేసుకున్నాక బాగా వాటర్లో కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. కలుపుకున్నంతసేపు కూడా సిమ్ ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేటట్టుగా కలిపేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని కొద్దిసేపు పక్కన పెట్టుకోండి. మరీ వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం వేడి తగ్గాక చేతికి వాటరు తేమ చేసుకొని ఇలా కలుపుకోవాలి. మరీ వేడి మొత్తం తగ్గే వరకు ఉందంటే మనకి బియ్యం పిండి గట్టిగా అవుతుంది కాబట్టి కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేతికి తేమ చేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా పిండి అంతా బాగా మెత్తగా అయ్యేటట్టుగా కలిపేసుకున్నాక murukulu గొట్టం తీసుకొని ఇలా స్టార్ షేప్ ఉండేది తీసుకున్నాను. మీకు ఇష్టం వచ్చిన ప్లేట్ పెట్టేసుకొని ఫిల్ చేసేసుకోవాలి. ఇలా దీన్ని సెట్ చేసేసుకొని ఈలోపు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకోండి. ఆయిల్ మీడియం హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం ఇలా ప్రెస్ చేసుకున్నాక చేత్తో కట్ చేసేసుకోవాలి. మీరు ఇలా రౌండ్గా అయినా చుట్టులాగైనా చుట్టేసుకోవచ్చు. ఇలా మనకి ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకోవాలి. వేసిన వెంటనే మాత్రం అస్సలు కదపకూడదండి. కలిపామంటే మొత్తం ముక్కలు ముక్కలు అయిపోతాయి. కొంచెం సేపు సెట్ అవ్వనివ్వాలి. ఇవి కొంచెం సెట్ అయ్యాక ఇలా టర్న్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది ఎక్కువ కలర్ కూడా చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎక్కువ నొరుగు వస్తుంది కదా, అది ఆల్మోస్ట్ తగ్గిపోయాక మనం తీసేసుకుంటే సరిపోతుంది. క్రిస్పీగా వస్తాయి. మరీ కలర్ వచ్చే వరకు మనం డీప్ ఫ్రై చేసామంటే మాడిపోతాయి.
చూసారు కదా, ఇలా వచ్చాక తీసేసుకోవడమే. మీరు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా, తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.